హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? Welcome to jobless women. So నేను ప్రయాణం అవుతూ ఉన్నాను మా అమ్మగారింటికి. సో ప్యాక్ చేస్తున్నామని హడావిడి హడావిడిగా బయలుదేరుతున్నాం అనమాట. అంటే మా నెల్లూరులో రొట్టెల పండుగ జరుగుతుందండి, పీర్ల పండుగ జరుగుతుంది.
మీరు మళ్ళీ మమ్మీ కదా బావచ్చులే.
సో వెళ్దాము, ప్రతి ఇయర్ పోతాను, ఇయర్ కూడా వెళ్దాము అని చెప్పేసి ప్రిపేర్ అవుతూ ఉన్నాను. సో మొన్నే మా హస్బెండ్ తీసుకొచ్చారు కదా, లగేజ్ ప్యాక్ చేస్తా ఉన్నాను అనమాట.
మా అబ్బాయి జోసి.
హాయ్ చెప్పు జోషి.
హాయ్ చెప్పు.
హాయ్.
3 డేస్ అనుకుంటున్నాము, చూడాలి. ఇంకా మా అబ్బాయి బర్త్డే కూడా వస్తుంది మండే. ఇంకా సో బర్త్డే అక్కడే సెలబ్రేషన్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి బట్టలన్నీ సర్దేసుకున్నాను, ఆల్రెడీ తీసి పెట్టుకున్నాను. అన్నీ గబగబా పెట్టేసుకోవడం, ఇంకా ఫ్రెష్ అయ్యి బయలుదేరడం అనమాట. అమ్మగారి ఇంటికి వెళ్తున్నామంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. కానీ అక్కడి నుంచి వస్తుంటేనే బాధ, ఇన్ని రోజులు వెళ్ళి ఉంటాం కదా.
ఇక్కడ
అన్నీ కొత్త గుడ్డలండి. సో కొత్త గుడ్లే తీసుకోబోతున్నా అనమాట. చూద్దాం నేను అక్కడికి వెళ్తే ఎలా ఉంటుందో పరిస్థితి. ఇంకా మా అమ్మతో కొన్ని వీడియోస్ తీయాలి, ఏదేదో అనుకుంటూ పోతున్నాను, చూడాలి ఎలా ఉంటుందో. అలాగే రొట్లు ఎలా పట్టుకుంటారు అవి కూడా నేను చెప్తాను. దాని గురించి అసలు ఎందుకు వచ్చింది అక్కడ రొట్ల పండుగ, దానికి ఏంటి అవన్నీ కూడా నేను చెప్తానండి. అందరు ఖచ్చితంగా నా వీడియోస్ చూడండి. సో ప్యాకింగ్ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకా బ్రషెస్ అవన్నీ ఉన్నాయి కదా ప్యాకింగ్. అందులో పిల్లల్ని తీసుకుపోవాలంటే ఇంకా చాలా భయంకరమైన ప్యాకింగ్ ఉంటుంది. సో ఇంకా నేను ఇంకా పిల్లలకి హగ్గీసులు అవి ఇవి తీసుకోవాలి. బాగుందండి, చూడాలి ఎలా ఉంటుందో ఈ బ్యాగ్. ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాము. ఇది ఎందుకు ఇచ్చారో మాత్రం అర్థం కావట్లేదు. ఇక్కడ
హలో, లైక్ పట్టి.
ఇక్కడ ఇది ఉంది కదా, ఇది చూపించండి. ఇక్కడ ఇది ఉంది కదా, ఇది స్టిఫ్గా ఉండడానికి ఇక్కడ ఇవి ఇచ్చారనమాట.
అప్పుడు
ఇది ఇట్లా పెట్టేదానికి ఇట్లా గట్టిగా ఇట్టని ఇట్లా పెట్టేస్తామనుకోండి, ఇటు చూపారు,
అప్పుడు ఓపెన్ అవ్వదు.
అప్పుడు స్టిఫ్గా ఉంటుంది. అంటే కొంచెం ఇట్లా పైకి లేస్తుంది. దీంట్లో మనం ఎక్కువ స్పేస్ ఉంటుంది అనమాట. సో నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఎందుకు ఇచ్చారబ్బా అని.
ఇక్కడ ఉందా? ఉంది.
అక్కడ కూడా ఉంది, పెట్టేసి
నువ్వు పెట్టే అక్కడ ఒకటి ఉంది.
పెట్టేసి నువ్వు పెట్టేసి.
ఒకటి ఉంది అండి. ఈడే.
పెట్టేసి హెల్ప్ చేయాలి జోషి మమ్మీకి. వస్తావా నువ్వు కూడా అమ్మమ్మ వాళ్ళకి? నువ్వు ఇంట్లో ఉండొచ్చు కదా మీ డాడీతో పాటు. నేను మా పిల్లల్ని ఇక్కడే ఉండండి, నేను పోయేసి వచ్చేస్తాను 2 డేస్, సాటర్డే సండే మీ డాడీకి కూడా లీవ్ కదా అని చెప్పాను. మా చిన్న అబ్బాయి అయితే సరే మమ్మీ నేను ఉంటాను, నువ్వు వెళ్ళేసి వచ్చేసి సాయంకాలానికి అన్నాడు. కొంచెం మా చిన్నోడికి మమ్మీ అంటే మమ్మీ పిచ్చి అంటారు కదా, ఎక్కడికైనా పోతే చాలు మమ్మీ ఖాళీ మమ్మీ ఖాళీ లోట్లు చేలు తీయమే ఓ సిగ్గు, మా వాడికి చిన్న సిగ్గు కాదబ్బా, మమ్మీ ఖాళీ అంటుంటాడు. సో ఇంకా బ్రషెస్ అవన్నీ కూడా పెట్టుకుందామండి. బ్రషెస్ అంతా రొటీనే కాబట్టి. మీ బ్రష్ ఎక్కడుంది? నా బ్రష్ చూడండి ఎలా ఉంటుందో,
నాకు ఇది నాది.
ఇదే నా బ్రష్. ఓకే,
చోటవి తీసుకుంటా.
అన్నది నీది ఏది?
నా చూడండి, నాది ఇది.
ఒక్క బ్రష్ చాలు.
నాకు చూడండి.
ఒక్క బ్రష్ చాలు, అన్ని బ్రషెస్ వద్దు.
నాకు చోటవి.
ఓకే, అన్న వచ్చి అది తీసుకుంటున్నాడు, నువ్వు అది తీసుకో, ఓకేనా? లేకపోతే నీకు అలాంటి బ్రష్ ఉంది కదా, లేదా? ఓకే సరేలే, సరే నేను నా బ్రష్ తీసుకుంటా, మీరు మీ బ్రషెస్ తీసుకోండి. అలాగే ఇంకా పిల్లలకి కావాల్సినవి మెయిన్ అగ్గేసేసండి. మేము ఒక 2-3 డేస్ ఉంటాం కాబట్టి ఒక కరెక్ట్గా ఒక 4 అగ్గేస్ చాలు. ఇప్పుడు నైట్కి ఒకటి, అలాగే 3 డేస్కి 3 అన్నమాట, అంతేలేండి. మళ్ళీ ఇది వచ్చి సాటర్డేకి, సండేకి, మండేకి ఎక్స్ట్రా ఇంకోటి తీసుకున్నా పోయేదేముంది, మళ్ళీ కావాలంటే కొనుక్కోవాలి కదా, ఆల్రెడీ ఉన్నాయి కదా, ఇవే యూజ్ చేసుకుందాం. ఇంకా మెయిన్ ఏం కావాలంటే పిల్లలకి కావాల్సినవి మందులండి. ఇటీ Joshi, give me your brush. Banu నీ బ్రష్ ఇవ్వు నాన్న.
అది అతుక్కుంటుంది దేనికైనా.
ఎప్పుడు కూడా హ్యాండ్ బ్యాగ్లోనే పెట్టుకో. ఇటీ నేను సేఫ్టీగా పెట్టుకుంటాను కొన్ని వస్తువులు, ఎప్పుడు కొంచెం దూరంగా ఉన్నాను. మీకు ఆల్రెడీ చూపించుంటాను. ఎప్పుడు కూడా నేను నైఫ్ అనేది ఎప్పుడు పెట్టుకొని ఉంటాను అనమాట. ఇంకా పిల్లల బ్రషెస్ అవన్నీ అందుబాటులోనే పెట్టుకుంటా. ఇటీ జోషి
అతుక్కుంటుంది.
కావాలంటివి పిల్లల బ్రషెస్, ఇంకా దువ్వెన, ఇంకా మేకప్ కిట్స్ ఉంటాయి చిన్న చిన్నవి, అలాంటివన్నీ.
మేకప్
ఇది వచ్చి రెక్సోనా అండి, బాడీ డ్రై పౌడర్, చిన్న చిన్నవి పెట్టుకుంటాను. అలాగే కమ్మలు, గాజులు చిన్నవి, పెద్ద వస్తువులు ఏం లేవు దీంట్లో.
నీల్ పాలిష్.
కానీ నేను ఎప్పుడు నెయిల్ పాలిష్ లోపల పెట్టేసి దాంట్లో లేదు జోషి.
స్టిక్కర్స్, చిన్న చిన్న స్టిక్కర్స్ యూజ్ చేస్తాను, పెద్దవి ఏం యూజ్ చేయను. మీరు కూడా అండి ఎప్పుడైనా ఒంటరిగా జర్నీ చేస్తుండే పని అయితే ఖచ్చితంగా నైఫ్ అనేది పెట్టుకోండి. ఇది మనకి జాంకాయలు అవి కోసుకునే దానికి యూజ్ అవుతాయి, ప్లస్ మనం సేఫ్టీ కోసం కూడా యూజ్ అవుతుంది అనమాట. సో దీనికి నేను మళ్ళీ దీనికి కవర్ ఉండేటట్టు వేసుకుంటాను. అంటే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కామ్గా ఉండరు, వాళ్ళు ఏదో ఒకటి కలిపెడుతూ ఉంటారు. సో మనం సేఫ్టీగా ఉండాలి బెటర్. ఈ పెప్పర్ స్ప్రే అవన్నీ ఉన్నాయి ఇంకో మా పిల్లలు సెంట్ అని కొట్టేసుకుంటారండి, అందుకే నేను అవి యూజ్ చేయను అనమాట. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు కూడా మనతో పాటు కార్డ్స్ మెయింటైన్ చేసుకోవాలండి. మెయిన్గా ఆధార్ కార్డు, ఎక్కడికి పోయినా ఆధార్ కార్డు అవన్నీ మెయింటైన్ చేసుకోవాలి. ఇవన్నీ చిన్న చిన్న కార్డ్స్. ఇదిగోండి నా కాలేజీ,
EF.
చూడండి కాలేజీ ఫోటో ఎలా ఉందో కనిపిస్తుందా?
మమ్మీ పేరు. మమ్మీ. మమ్మీ.
ఉండు చూసి కాలేజీ ఫోటో. ఇంకా నాకు అక్కడ చిన్న చిన్న ఫొటోస్, School photos అవన్నీ ఉన్నాయి.
Guys, photo.
అలాగే నా డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉంది. చిన్న చిన్నవి కార్డ్స్ అవన్నీ కూడా ఎప్పుడు కూడా మనం పర్సనల్గా దగ్గర పెట్టుకోవాలి. అలాగే చేంజ్ ఏమన్నా అవసరం అయితే యూజ్ చేసుకోవాలి. ఆఫ్ చేయకు. అలాగే మా పిల్లలకి చిన్న చిన్న మందులు వాడుతుంటానండి, ఇన్ కేస్ ఏమన్నా ఎమర్జెన్సీ అంటే. నెల్లూరు అంటే ఆడన్నీ దొరుకుతాయి, హాస్పిటల్స్ కూడా నియర్ బై ఉంటుంది. సో ఈ ఉంటే 3 డేస్కి ఏం తీసుకోబోవట్లేదు. మా అమ్మ వాళ్ళది అంగడి కాబట్టి వాళ్ళు చెడి పడి తింటారు అక్కడ, అందుకని చెప్పి ఆంబ్రోలైట్ ఒకటి తీసుకెళ్తున్నాను. అలాగే మెప్టా ఫీవర్కి ఇది చాలా బాగా వర్క్ అవుతుందండి. అలాగే చిన్నది విక్స్ తీసుకెళ్తున్నాను. ఈ 3 తీసుకెళ్తున్నాను అంతే అండి. ఇదే నా hand bag. This is the main bag అనమాట, 3 డేస్ కావాల్సినటివి. అలాగే దీంట్లో ఆల్రెడీ ఒకటి సేఫ్టీగా తుండుగుడ్డ అంటే ఉంటాయి, అయినా నాకు ముందు జాగ్రత్త ఎక్కువ అనమాట, అందుకని చెప్పేసి ఇవి తీసుకున్నాను సింపుల్గా. ఇప్పుడు కావాల్సిన బట్టలు అనేవి తీసేసుకున్నాను. ఇంక ఇదే అండి. ఇంకా మేము త్వర త్వరగా ఆల్మోస్ట్ బస్సు వచ్చి 10:30 11:30 ఆ టైంలో ఉంది. ఇంకా మనం ముందుగానే వెళ్ళాలి కదా బెంగళూరు ట్రాఫిక్కి. సో ఇంక వెళ్ళి ఫ్రెష్ అయిపోవాలి అందరం 1 by 1 అయిపోయి ఏదైనా లైట్ ఫుడ్ తీసుకోవాలి. ఆల్రెడీ ఇందాకి బయటికి తీసుకెళ్లారనమాట మా వారు, అందుకని బయట తిన్నాం కొంచెం. ఇంకా పోయేటప్పుడు ఒక రెండు తీసుకొని తినేస్తే అయిపోతుంది. ఓకే అండి, ఇంకా రెడీ అయిన తర్వాత వస్తాను. రెడీ అయిపోయామండి మేము. సో ఇంకా లంచ్ డిన్నర్ అయితే ఇంకేం చేసేది లేదు. ఇది ఓన్లీ ఒక బ్యాగ్ అనమాట మాది. చూడండి, ఇది ఒక బ్యాగ్, జస్ట్ హ్యాండ్ బ్యాగ్ అంతే. ఇంకా పిల్లలకు కూడా రెడీ అయిపోయాము. ఇంకా అయితే టైం అవ్వలేదు, పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. సో ఇంకా మనం బస్ స్టాండ్లో కలుద్దాం.
బస్ స్టాప్కి వచ్చేసామండి. రెడీ అయిపోయి వచ్చేసాము. మేము ఏమంటే టూ వీలర్లో వచ్చేసాము. అంటే ఎక్కువ లగేజ్ లేదు కదా అని చెప్పేసి టూ వీలర్లో వచ్చేసాము. ఇంకా మా పిల్లలతో, ఇంకా మా హస్బెండ్ అడుగుతున్నా, ఏమండి మేము వెళ్తున్నాం కదా మీరు ఏమన్నా సిక్ అవుతారా అని. ఆయన ఏమంటే చూడండి, ఆయన మాటల్లోనే వినండి.
పిల్లలు ఎంత బాధ వేస్తుంది చెప్పండి.
ఆ ఫేస్ ఎందుకు అట్లా అమాయకుడు లాగా పెట్టేది? ఇటు ఇటు చూపించండి, ఎక్స్ప్రెషన్స్ కనిపించడం.
పిల్లలు లేకుండా ఎంత బాధగా ఉంటుందో తెలుసా మీకు?
ఏం పిల్ల ఏం వాళ్ళు అడుగుతా, మిస్ అవుతారా నువ్వు మీ డాడీని మిస్ అవుతారా?
ఏం మీ డాడీని మిస్ అవుతున్నారా మీరు?
అవు,
డాడీని మిస్ అవుతున్నా జెసి నువ్వు చెప్పు.
నువ్వు మిస్ అవుతావా నువ్వు డాడీనా? చూడండి, మా ఇద్దరు పిల్లలు మిస్ అవ్వరంట.
ఏ ఏంద్రా రే మీరే
వాళ్ళ డాడీ ఎప్పుడు లేచినా ఆఫీసు ఇల్లు సరిపోతుంది, వాళ్ళతో తక్కువ తక్కువ టైం స్పెండ్ చేస్తారనమాట.
ఏ దగ్గరకు వచ్చేసాడు వీడు.
సో వాళ్ళు సో ఓకే అండి.
నెక్స్ట్ మందేరా కృష్ణరాజపురం
బస్ పేరు ఏం పేరబ్బా?
అదే
సిరి స్మార్ట్ బస్సు.
సిరి స్మార్ట్ బస్ అంటండి.
ఇప్పుడే కేఆర్పురం ఉన్నాడు.
వెయిట్ చేస్తూ ఉన్నాము కేఆర్పురం. మేము రోడ్డు క్రాస్ చేసి వెళ్తూ ఉన్నాం అనమాట. అంటే బస్సు లేటుగా అయింది, ఒక రొంత లేటుగా వస్తుంది, ఎందుకు ఆ ట్రాఫిక్లో అక్కడ నించోవడం అని చెప్పేసి యువతల వైపు నించున్నాము. ఇంకా క్రాస్
జాగ్రత్త లక్ష్మి, జాగ్రత్త లక్ష్మి, పిల్లలు జాగ్రత్త.
అదమ్మా ఇదా డాడీదా అమ్మాదా డాడీ అదా.
ఏ జోసి జాగ్రత్తరా. ఏ బాను, డాడీ మిస్ అవుతారు కదా మీరు. ఆ బస్సు కాదు, ఇంకా ఉంది, ఇంకొక 5 మినిట్స్ లో వస్తుంది.
ఎస్ అండి, స్లీపర్ అండి, ఏసీ స్లీపరు.
అవును,
అసలు చల్లగా ఉంది క్లైమేట్, వర్షం పడుతున్నట్టుగా ఉందన్నమాట.
వర్షంలో పడుతున్నారా?
సో మీరు జాగ్రత్తగా ఉండండి టయానికి.
మేము జాగ్రత్తగా ఉంటాం, మీరు జాగ్రత్తగా ఉండండి, పిల్లలు జాగ్రత్త.
ఓకేనా?
బాను సైడ్కి వచ్చేసి బస్సు రాలేదు.
ఎస్ అండి. మీరు మిస్ అవుతున్నారా డాడీని?
ఇదా అవును ఇదా.
అవునే, ఎస్ అండి.
అది కాదు,
బస్సెస్ అన్నీ వస్తున్నాయి, మా బస్సు మాత్రం ఇంకా రాలేదన్నమాట. 11:30కి చెప్పున్నారు, ఆల్మోస్ట్ 11:35, 11:40 అవుతుంది, వస్తూ ఉందన్నమాట.
అయిపోయింది.
మేము వెయిట్ చేస్తూ ఉన్నాం. చల్ల గాలి. మా బస్సు వచ్చేసిందండి, సిరి స్మార్ట్ బస్. ఇంకా వచ్చేసి లగేజ్ పెడుతూ ఉన్నారు మా వారు. ఇంకా మేము పైకి వెళ్తున్నాము. స్లీపరే బుక్ చేశారన్నమాట. మేము కిందే మా సీటింగ్. ఇంకా మా ఆయనకి బాయ్ చెప్పేసి బస్ ఎక్కేసాను అనమాట. సో మిస్ అవుతుంది.
బాయ్, మీరు భద్రం, జాగ్రత్త.
నువ్వు జాగ్రత్త తిను, ఓకేనా? బాయ్. ఇదిగోండి లోపలికి వచ్చేసాం.
14, 15.
చూడండి అందరు నిద్రపోతూ ఉన్నారు. ఇంకా మాది U14 15 అనమాట.
కింద
ఇంకా మా సీటింగ్ వచ్చేసాము.
లోవర్ ఇది.
ఇంకా పిల్లలు కూడా నిదానంగా సెటిల్ అవుతూ ఉన్నాము. బాగుంది బస్సు అయితే, చాలా బాగుందండి. ఇంకా మా పిల్లలు కూడా ఎక్కేశారు. ఎక్కేసి అటువైపు చూస్తున్నారనమాట మా పిల్లలు. వాళ్ళ డాడీ గబగబా పాపా పా మమ్మీ డాడీని చూద్దాము అని చెప్పేసి, ఇంకా అటువైపు వెహికల్స్ అవన్నీ రావడంతో వాళ్ళ డాడీ అటువైపు రాలేదనమాట. వాళ్ళు <laughs> మూడౌట్ అయిపోయారు. అయ్యో డాడీ వస్తామనుకున్నారే రాలేదే, బాయ్ చెప్దాము అని చెప్పేదానికి వాళ్ళు రాలేదు. చూడండి బస్ అయితే చాలా బాగుంది. వాటర్ బాటిల్ ఉన్నాయి. అలాగే మేము ఎక్కడ కొంచెంసేపటికే లైట్ ఆఫ్ చేసేసారు. లోపల ఎలాగో లైట్ ఉంటుందని మళ్ళీ చూపిద్దాంలే అని చెప్పి నిదానంగా ఎక్కుతూ ఉన్నాం అనమాట.
సో బస్సు ఏసీ అంతా బాగుందండి, బాగుంది. సిరీ స్మార్ట్ బస్. అలాగే పిల్లోస్ అవన్నీ ఇచ్చారు, ఏసీ కాబట్టి. సో అందరూ నిద్రపోతూ ఉన్నారు. కానీ లోపల నేను లైట్ ఉంటుంది, పర్సనల్గా లైట్ ఉంటుంది, అది వేసుకొని మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది బస్ టూర్ అనమాట. అంటే హోమ్ టూరు, అలాగే ఇది బస్ టూరు. ఇక్కడ ముందేమంటే 2 వాటర్ బాటిల్స్ ఇచ్చారు. అంటే ఇండివిజువల్గా కదండి స్లీపింగ్, సో అందుకని 2 వాటర్ బాటిల్స్ ఇచ్చేసారు. అలాగే పైన ఏసీ కూడా చాలా బాగుందండి, చాలా చల్లగా ఉంది. ముందు హెడ్ కాలు దగ్గర వచ్చి 2 ఇచ్చారనమాట. అంటే సింగిల్ సింగిల్గా, అంటే అది వేరే వాళ్ళకి ఇది వేరే వాళ్ళకి అన్నట్టు 2 ఇచ్చారు. అలాగే హెడ్ దగ్గర కూడా 2 ఏసీస్ ఇచ్చారు, ప్రొవైడ్ చేస్తున్నారు. అవి బాగున్నాయి. ఇవి కూడా వామ్ లైట్ వస్తుంది, నార్మల్ లైట్ వస్తుంది. ఇది నేను ఫస్ట్ ఏం అనుకున్నానంటే ఏసీని కంట్రోల్ చేసుకునేదేమో అనుకున్నాను, చూడలేదు లైట్ వస్తూ ఉంటే. ఇంకా బాగా చూడంగా అది సాకెట్ అనమాట, charging socket, data cable use చేసుకొని ఛార్జింగ్ పెట్టుకునేదానికి. మేము అదంతా యూజ్ చేయలేదండి, కానీ బాగుంది. నేనేమనుకున్నానంటే ఏసీ కంట్రోల్ చేసుకునేది, అడ్జస్ట్ చేసుకునేదేమో అనుకున్నాను. ఇటువైపు ఫోన్ని పెట్టుకోవడానికి పాకెట్ లాగా ఒకటి ఇచ్చున్నారు కార్లో, బస్సులో. బాగుందన్నమాట, బాగుంది చూడటానికి బాగుంది. కొత్త బస్సు అనుకుంటా. ఇంకా మా అబ్బాయి నిద్రపోయాడు, చిన్న అబ్బాయి ఫుల్ టైర్డ్ అయిపోయాడు కదా, చిన్న పిల్లోడు త్వరగా నిద్రపోయాడు. అందరు నిద్రపోతారు కానీ మా పెద్దోడు మాత్రం నిద్రపోడండి, చూసారా. ఇంకా సరేలే ఇంకా అందరం నిద్రపోదామని చెప్పి లైట్ ఆపుదాం అని చెప్పేసి లైట్ ఆపుతూ ఉన్నాను. ఇంకా అందరికి గుడ్ నైట్ చెప్తాము అని. ఇంకా ఏమైందంటే ఈ బస్సులో ఇంకొకటి అడ్వాంటేజెస్ ఏం అన్ని బస్సులో ఉంటాయేమో నాకు తెలియదు, నేను చెప్తున్నాను. ఓకే గుడ్ నైట్ అన్నాను లేదో వామ్ లైట్ వచ్చింది. భలే అనిపించింది నాకు. అంటే చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇది యూజ్ అవుతుంది అనమాట వామ్ లైట్ అనేది, అంటే పిల్లలకి భయపడకుండా అలాగా. సరే అండి, ఓకే గుడ్ నైట్, రేపు కలుద్దాం. చాలా టైం అయిపోయింది, ఫుల్ టైర్డ్ అయిపోయాను. మళ్ళీ రేపు ఉదయాన్నే నెల్లూరులో కలుద్దాం, ఓకేనా? బాయ్.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, వచ్చేసాము నెల్లూరుకి. ఇంకా స్టాప్ రాలేదు, ఇంకా మా పిల్లలు నిద్రపోతూ ఉన్నారు చూడండి, చూపిస్తా. మా అమ్మ ఫోన్ మీద ఫోన్ చేసి చంపేస్తుంది, ఎక్కడొస్తున్నారు ఎక్కడొస్తున్నారని. వెళ్తూ ఉన్నాం, దాదాపు దగ్గరకు వచ్చేసాం. ఇంకా ఒక 10 మినిట్స్లో దిగేస్తాం.
ఇదొకటే. Thank you. ఇంకా లగేజ్ కూడా తీసుకొని ఇంకా మా అమ్మ వెయిట్ చేస్తూ ఉన్నా అనమాట. ఇక్కడ మేము సౌత్ ఇండియా షాపింగ్ మాల్ దగ్గర కూరగాయల మార్కెట్ కాడ దిగేసాము, సౌత్ ఇండియా దగ్గర. ఇక్కడ ఏంటంటే ప్రతి దగ్గర ఆగామంటే చాలా ఆటోలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఆటోస్ భయంకరంగా తిరుగుతాయి నెల్లూరులో.
ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట, అమ్మ మమ్మీ వస్తుంది వెళ్దాము అని చెప్పేసి. ఇక్కడ ప్రజెంట్ ఎవరు లేరు ఇక్కడ, అంటే వెజిటేబుల్స్ మార్కెట్ కదా, ఎక్కువ కూరగాయలు అవి ఎక్కువ అమ్ముతున్నారు. ఇంకా మా అమ్మ వచ్చి ఇంకా ఆనందం, అంటే చాలా రోజుల తర్వాత కలిసారు కదా, అందుకని ఆనందం అనమాట. ఇంకా వాడిని పిలుస్తుంటే వాడు రావట్లేదు, ఇంకా వాడిని దగ్గరికి తీసుకుంది మా అమ్మ.
ఇంకా మా వాడు పో నా అమ్మమ్మ కాడికి పో, టక్కన పోపిస్తాడు.
మా అబ్బాయికి అర్జెంట్ పాస్ రావడం వల్ల మా అమ్మ తీసుకెళ్ళి పోపిస్తూ ఉందండి. ఇంకా మా అబ్బాయి అయిపోయిన తర్వాత ఇది అండి కూరగాయల మార్కెట్. ఇది సాయిబాబా మందిరము, చాలా బాగుంటుంది. ఇప్పుడు మార్నింగ్ కాబట్టి ఎక్కువ రష్గా ఉంటుందన్నమాట కూరగాయల షాప్ అవంతా. ఎర్లీ మార్నింగ్ కదా, తీసుకునే వాళ్ళందరూ వచ్చి ఈ టైంలోనే తీసుకుంటారు, కొంచెం తక్కువలో కూడా ఉంటాయి. ఇంకా పాస్ పోసుకున్న తర్వాత మా అమ్మ వచ్చి ఆటోలో ఎక్కించింది. ఇంకా మేము ఆటోలో, అంటే అమ్మ వచ్చి వెజిటేబుల్స్ అవి తీసుకొని రావాలి, మీరు ఆటోకి వెళ్ళండి అని చెప్పారు. అందుకని నేను ఆటోకి వచ్చేసాను, మా ఇంటికి వచ్చేసాను. వచ్చేసామండి. మా నాన్న అడుగుతున్నారు అమ్మ ఏది అని చెప్పేసి, అంటే బైక్లో వస్తామేమో అనుకున్నాము, కాదు మా అమ్మ మమ్మల్ని ఆటోలో పంపించేసింది అనమాట. చూడండి వేడి వేడిగా వడలు కాలుతూ ఉన్నాయి, మార్నింగ్ మసాలా వడలు. ఇంకా మా పిల్లలు అంగట్లోకి వెళ్ళిపోయారు ఏం తీసుకోవడానికి అని చెప్పి చూస్తూ ఉన్నారు. ఇంకా మా పిల్లలు మాట్లాడుతూ ఉన్నారనమాట వాళ్ళ తాత, అలాగే వాళ్ళ తాత మాట్లాడుతూ ఉన్నాడు బస్సులో నిద్ర పట్టిందా ఏంటి అని. సరే ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత మళ్ళీ వస్తానండి, ఓకేనా.
ఇంకా రీచ్ అయిపోయాము. అందరికీ జాగ్రత్త. ఇంకా రొట్టెల పండుగ అవన్నీ కూడా నేను వీడియో తీసి పెడతాను. తర్వాత వీడియోలో కలుద్దాం. Bye bye.
Bye bye.
Bye bye.
Bye bye.